నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. చాలామంది గొడవలు జరిగిన తర్వాత ఓ ఐదారు సంవత్సరాలు గ్యాప్ వచ్చిన తర్వాత ఇప్పుడున్న జనరేషన్లో ఏమనుకుంటారంటే, సడన్గా వాడేదన్నా అవసరం పడి వాళ్ళ ద్వారా నన్ను మనకు ఫోన్ చేయించి మన దగ్గరికి వచ్చినప్పుడు పోనీలే అప్పుడేదో అయిపోయింది, ఇప్పుడన్నా దగ్గరికి వచ్చిందని మనం హెల్ప్ చేయాలని మనకు లోపల నుంచి ఉంటుంది. మళ్ళీ మనోళ్ళే, ఒకప్పుడు అందరం కలిసి ఉన్న వాళ్ళమే కదా, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల గొడవలు అయినాయి, ఇప్పుడు వాళ్ళు ఇచ్చి వాళ్ళే మన దగ్గరికి వచ్చారు కదా పోనీ అని మనం అన్నీ మర్చిపోయి వాళ్ళకు సాయం చేయాలని ముందటిపోతాం. కానీ మనం వాళ్ళకి ఎంత ఏం చేసినా వాళ్ళకు లోపల మనం మర్చిపోతాం. వాళ్ళు మన దగ్గరికే సాయం కోసం వస్తారు, మనం మర్చిపోతాం. అయినా వాళ్ళు మర్చిపోరు దాన్ని. వాళ్ళు ఇంకా గుర్తుంచుకొని మన మీద మళ్ళీ ఎక్కడైనా అవకాశం దొరికినప్పుడు రివెంజ్ తీసుకునే ప్లాన్ చేస్తారు. ఇది నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా. ఎందుకంటే నేను ఆ ఫీల్డ్లో ఉన్నప్పుడు మనతోటి పనిచేసిన వాళ్ళు చాలా జాగాల్లో మా మన గురించి లూజ్ టాక్ అట్లా ఇట్లా మాట్లాడినప్పుడు నేను గొడవలు పెట్టుకున్నాను పెట్టుకున్న నేను ఆ ఫీల్డ్ వదిలేసి ఈ ఫీల్డ్లోకి వచ్చేసిన. ఓ పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళు మన దగ్గరికి వేరే వేరే పనుల ద్వారా మనల్ని కలవడానికి వచ్చారు. సరే, మన వీలైనంత మనం సాయం చేసినాం. వాళ్ళందరితోటి మనకు పడనోళ్ళు కూడా ఎంబడొచ్చారు. పోనీ పాపం మనతోటి కలిసి ఉన్నోళ్ళు కదా అని మనం ఇంత ఆర్థికంగా వాళ్ళకు ఉపయోగపడ్డాం. మనకి ఇష్టం లేని వ్యక్తి అయినా కూడా సరే పరిస్థితి బాగాలేదని ఇంకో నలుగురు ఐదుగురు పట్టుకొని వచ్చినప్పుడు మనం సాయం చేసాం. సాయం పొందినోడు మళ్ళా మన గురించి బయట ఎక్కడైతే పబ్లిక్లో మనకి ఎవరన్నా మన మన శ్రేయోభిలాషులు ఎవరన్నా అరే రమేష్ భలే కష్టపడుతుండు, ఢిల్లీ పోయి బండ్లు తెచ్చి అమ్ముతుండు, మంచి సక్సెస్ అయింది అది ఇది అని వాళ్ళు మాట్లాడినప్పుడు వీళ్ళ ధోరణి మాత్రం గత పది సంవత్సరాల క్రితం ఎట్లుందో ఇప్పుడు అట్లనే. అంటే ఇక్కడ మనమే పిచ్చోళ్ళం. <laughs> సరే అయ్యో పాపం మనం మనం మంచిగా బతుకుతున్నాం, ఆడు ఒకప్పుడు మనోడే కదా, సరే కొట్లాడినాం కావచ్చు, గొడవలు అయినాయి అని పరిస్థితి మంచిగా లేదని నలుగురు మన అన్ని తోలుకొని మన దగ్గరికి వచ్చినప్పుడు ఆడు మాట్లాడకుండా మనమే మందలిచ్చి పోంతి అన్న జరుగుతాయి చిన్న చిన్నవి, లైట్ తీసుకో, మేము ఉన్నాం కదా మీకు ఎందుకే, మేము అందరం మనిషి కింద హెల్ప్ చేసి నిన్ను కొంచెం అది చేస్తామని మనం చెప్పినా కూడా వాడు అంటే వాళ్ళు ఇంకెక్కువ ఊహించుకుంటారు అన్నట్టు, ఇంత ఇంతేనా ఈయన సహాయం అంటే, మన నేను అన్నీ మర్చిపోయి ఆయనతో మాట్లాడినా కూడా నాకేం సాయం చేసిండు అన్నట్టు వాళ్ళ లోపల ఉంటుంది గిల్టీగా.
సరే ఇప్పుడు మనమైతే ఆస్తులు అయితే వాళ్ళు ఎవరైనా కానీ ఆస్తులు రాసియ్యరు కదా. సరే వెయ్యో రెండు వేలు ఐదు వేలు పదివేలు ఇరవై వేలు అంతకు మించి అయితే హెల్ప్ ఎవడు చేయడు నాకు తెలుసు. అంతకు మించి హెల్ప్ చేసిండంటే అంత రిలేషన్ కూడా ఉండాలి వాళ్ళకు. ఆ రిలేషన్ లేనివాడు హెల్ప్ ఎవడు చేయడు కదా. మనం ఏదో వీలైనంత మనం చేసినాం, కానీ అవతల వాళ్ళకు తీసుకున్న కృతజ్ఞత కూడా లేదు. మళ్ళీ మన గురించి బయట ఎక్కడన్నా టాపిక్ వచ్చినప్పుడు ఏదన్నా అయ్యో సందర్భ ఆన్లైన్ మాధ్యమాలలో ఉన్నాం, ఎవరో ఒకళ్ళు వీడియో తీసి చూపెట్టినా కానీ అరే ఢిల్లీ నుంచి భలే బండ్లు పట్టుకొస్తుండు మనోడు, మంచిగా ఢిల్లీ కార్లు సక్సెస్ అయినాయి. ఇప్పుడు అందరూ ఇంతకుముందు క్వాలిస్ రమేష్, జైలో రమేష్, ఇన్నోవా రమేష్ అందరూ ఇప్పుడు ఢిల్లీ రమేష్ అంటారు, అంత పేరు వేయండి అది ఇదని ఒక వ్యక్తి ఓ నలుగురు కూర్చున్న కాడ మాట్లాడుకుంటే అక్కడ ఈ లోపల ఉన్న విషయం అంతా కక్కిండు మనిషి, అది ఇది అని అట్లా ఉంటారు జనాలు. అందుకే శత్రువును ఆడు కాంప్రమైజ్ అయిండు మన దగ్గరికి వస్తుండు అంటే వెంటనే నమ్మకురి. ఆ శత్రువు లోపల ఆ శత్రుత్వం ఉంటుంది. మనం ఏం చేస్తామంటే పీకంతి అయ్యింది ఏదో అయిపోయింది, ఇంకా ఏం గొడవలు పడతాం, వయసు అయిపోతుంది, ఇప్పుడు ఏమున్నాయి కొన్ని సంవత్సరాలు గట్టిగా కష్టపడి తర్వాత రామకృష్ణ అనుకుంటా తిరుగుడే కదా అని మనం అనుకుంటాం. కానీ అవతల వాళ్ళకి ఏముంటుందంటే వీడు ఎప్పుడు ఈ డౌన్ఫాల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అందుకే మనకు శత్రువులు ఎక్కువనే ఉండరు. అదే సినిమాలో చెప్పినట్టు మన ఇంట్లోనే ఉంటారు, పక్కింట్లోనో ఎదురింట్లోనో, అక్కల రూపంలో, చెల్లెల రూపంలో, దోస్తుల రూపంలో. అట్లుంది వ్యవస్థ. మనం వాళ్ళను మనం గెలకలేదు, వాళ్ళే మనకు అప్రోచ్ అవుతారు, మనం సాయం చేస్తాం, మళ్ళీ సాయం పొంది కూడా మనల్ని తక్కువ చేసి మాట్లాడతారు. ఎందుకో గుర్తుకొచ్చి వీడియోలు చేయాలనిపించి చేసిన సార్. ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.